మళ్ళీ నేను అడిగాను, ఓవర్గా మంత్ర జపాలు, పూజలు లాంటివి చేస్తారా? అలాంటి మగవాళ్ళని కూడా ఆడవాళ్ళు ఇష్టపడరు. అలా కూడా అడిగాను. ఒక సామెత ఉంది, తాగుబోతుల్ని కూడా ఆడవాళ్ళు ఇష్టపడతారు తప్ప సన్యాసిని ఇష్టపడరు అని ఒక సామెత కూడా ఉంది. అందుకే నేను అడిగాను, మీరు ఓవర్గా ఉపాసన లాంటిది అలాంటిదేం లేదు అని ఆయన అన్నాడు. అలాగైతే ఇది చేతబడే, ఎవరో చేతబడి చేశారన్నాడు. అప్పుడు నేను చెప్పాను, ముందుగా నన్ను jathagam చూడనివ్వండి, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. నేను చెబితే మీకు అర్థమవుతుంది కదా? ఆయన అన్నాడు, అర్థమవుతుంది. ఓ, ఇందులో మ్యాటర్ చాలా చాలా సింపుల్. మీరు అన్నట్లు చేతబడి లాంటిదేమీ లేదు. గురువు ఉచ్చ రాశి నుండి తొమ్మిదో స్థానంలో చూస్తున్నాడనేది కరెక్టే, అది మంచి విషయమే. కానీ అక్కడ గురువు లగ్నం యొక్క పన్నెండో స్థానంలో వెళ్ళిపోయింది. కాబట్టి గురువు దశాకాలం కొంచెం మైనస్గా ఉంటుందనే తప్ప ఆ గురువు ఫలితం ఇవ్వడని చెప్పలేం. కాబట్టి ఈ భాగ్యాలన్నీ ఉన్నాయి.